BRS పార్టీ సర్వమండల సన్నాహ సమావేశం ముఖ్య అతిథిగా BRS పార్టీ మహబూబ్ నగర్ పార్లమెంట్ అభ్యర్థులు మన్నె శ్రీనివాస్ రెడ్డి, మక్తల్ మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి, నారాయణపేట్ మాజీ MLA S Rajender Reddy, MPP Jayaramulu Shetty, PACS chairman Srinivas Reddy, మండల అధ్యక్షులు మహేశ్వర్ రెడ్డి, పార్టీ ముఖ్య కార్యకర్తలు సమావేశంలో పాల్గొన్నారు.
వెనకడికి మా నాయన కూడా అర్ణమ్మని ఓడగొట్టిండు సార్. మా నాయనే ఓడగొట్టిండు అర్ణమ్మని. మీకు అందరు చాలా మంది మర్చిపోయింది. అంతా అప్పుడు అమర్చింతలు ఉంటే మేము మక్తల్ తాలూకాలు ఉంటే ఇక్కడ మా ఆశెట్టికి తెలుసు, మా నరసింహగౌడికి అందరికి తెలుసు ఆ సంగతి. ఎందుకు ఓడగొట్టిండు? అప్పుడు ఆమె టీడీపీ, మా నాయన కాంగ్రెస్. ఎందుకు ఓడగొట్టిండు? ఒక సిద్ధాంతాన్ని నమ్ముకున్న వ్యక్తులం మేము, ఒక పార్టీని నమ్ముకుని బతికేటోళ్ళం మేము. ఏదున్నా ఆ విధంగా ఈరోజు పార్టీకి పనిచేసి పెడతాం. అందుకే అంటున్నా, ఈసారి మళ్ళా ముచ్చటగా మూడోసారి ఓడగొట్టి పంపిద్దాం. ముచ్చటగా మూడోసారి అంటున్నా నేను, అర్థమైందా మీకు? ఇంతకుముందు కూడా మళ్ళా పార్లమెంట్ సభ్యురాలుగా ఉంటుంది బీజేపీ నుంచి, మళ్ళీ ఇప్పుడు బీజేపీ నుంచి, అప్పుడు టీడీపీ నుంచి, అంటే ముఖ్యంగా 3 సార్లు మళ్ళీ పర్మనెంట్ గద్వాలకే. మళ్ళీ ఇక్కడ రావద్దు ఎవరు ఏడు దాటి.
మనకందరికి తెలిసే విషయమే, 2014 కంటే ముందు తెలంగాణ కానీ మన మక్తల్ కాన్స్టిట్యున్సీ కానీ ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో పరిస్థితులు ఏ విధంగా ఉండేనో ఒక్క దాన్ని తిరిగి మనం అందరం ఆలోచన చేసుకుందాం. ఎందుకొరకంటే ఒక రాజకీయ పార్టీ కాదు, మన తెలంగాణ ప్రజల గోస చూసి, మన యొక్క ఆత్మహత్యలు చూసి, ఇవన్నింటిని చూసి చెల్లించిపోయిన మన కేసీఆర్ గారు కష్టపడి తెచ్చుకున్న తెలంగాణ ఇది. ఎందుకొరకంటే బాగా ఆలోచించుకోండి, నేను చెప్పిన విషయాలు ఏ ఒక్కటి తప్పు ఉందని నన్ను అడగండి, మీరు ఏదో వస్తుందని అనుకున్నాం. కానీ ఒక్క హామీ అని అమలు చేస్తున్నాడా? ఈ రోజు పెళ్లిళ్ళు అవుతున్నాయి, కళ్యాణ లక్ష్మి అని మన కేసీఆర్ గారు ఇస్తుండే, కళ్యాణ లక్ష్మి పథకం లేదు, తులం బంగారం అన్నాడు, అది లేదు. ఈ రోజు ఖచ్చితంగా చెప్తున్నా, ఖచ్చితంగా ఈ ఆడపడుచుల స్థాపన ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి జరుగుతుంది. నేను చెప్తున్నా, ఖచ్చితంగా నేను చెప్తున్నా, ఖచ్చితంగా ఈ రోజు ముసలి వాళ్లకు 2000 పెన్షన్ అన్నాడు, 2000 పెన్షన్, 4000 పెన్షన్ అన్నాడు, ఇంతవరకు అది లేదు. అదేవిధంగా ఇంట్లో ఉండే ప్రతి ఒక్క మహిళకు మహాలక్ష్మి స్కీమ్ ద్వారా 2500 రూపాయలు ఇస్తానని చెప్పిండు, అది లేదు, ఏది లేదు. అదేవిధంగా రైతులకు 500 రూపాయలు బోనస్ ఇస్తానన్నాడు, ఏది లేదు. ఒక్క పథకం అన్నా అమల్లో ఉన్నదా? ఒక ఆలోచన చేసుకోండి. ఇంకో విషయం కూడా చెప్తున్నా నేను, ఈ రోజు revanth reddy గారు ఒకవేళ మీరు తప్పి ఈ రోజు ఎంపీ, ఒకవేళ ఎంపీ స్థానానికి మీరు మళ్ళీ ఛాయిస్ ఇచ్చిందనుకోండి, ఖచ్చితంగా రేపు బీజేపీ తోటి కుమ్ముక్కై మన మోటార్లకన్ని మీటర్లు ఫిక్స్ చేస్తాడు. బాగా ఆలోచన చేసుకోండి. బీజేపీకి వేసినా కాంగ్రెస్ వేసినా ఖచ్చితంగా మన మోటార్లకు మీటర్లు ఫిక్స్ చేస్తారు.